నందిగామ సర్పంచ్ కొమ్ము కృష్ణ నేను. మరి ముఖ్యంగా SITI CABLE సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా నందిగామ గ్రామ ప్రజలు, అదేవిధంగా తాలూకా షాద్నగర్ తాలూకా గ్రామ ప్రజలకు, మరి రంగారెడ్డి డిస్టిక్ ప్రజలందరికీ, అదేవిధంగా సర్పంచ్లందరికీ, ముఖ్యంగా మరి భూమన్న యాదవ్ గారు, రాష్ట్ర తెలంగాణ ఛాంబర్ ఫౌండేషన్ ఫౌండర్ యాదన్న గారు సర్పంచ్ల సంఘము అధ్యక్షుని రంగారెడ్డి జిల్లా ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మన షాద్నగర్ ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే వారు మరి అనుముల రేవంత్ రెడ్డి సీఎం గారికి, అదేవిధంగా మల్రెడ్డి రంగారెడ్డి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఉడంగడ్డ ప్రకాష్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా కాలె యాదయ్య గారికి ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు. రంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ, సర్పంచ్లు కానీ, నందిగామ గ్రామ ప్రజలు, తాలూకా ప్రజలందరికీ, అదేవిధంగా సర్పంచ్లకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా ఈ మాంజ దారం కానీ పతంగులు ఎగిరేస్తారు కాబట్టి ఈ పతంగులు కూడా దారాన్ని జర జాగ్రత్త చూసుకొని ఈ సంక్రాంతి పండుగ అందరం మంచిగా పాల్గొని మంచిగా చేసుకోవాలని కోరుకుంటూ, ఈ SITI CABLE ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ప్రత్యేకంగా ధన్యవాదాలు.